హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. ఈ రోజు అయితే ఫామ్కి వచ్చాము. ఇదిగోండి, ఇప్పుడైతే వేడి వేడిగా చికెన్ బిర్యానీ అయితే చేసామన్నమాట. ఇది మాకే కాదండి, మన దగ్గర పనిచేసే వర్కర్కి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా పెట్టాలి. అలానే మటను మటన్ కూడా అయిపోయిందండి. మటన్ గ్రేవీ చేసాము. దీంట్లోకి వచ్చేసి గారెలు మార్నింగ్ అయితే ఇవి చేసాము.
తారే బాగా
గారెలు మటన్ అయితే తిన్నారు. అలానే పెరుగు చట్నీ కూడా చేసాను, అందరి కోసం అయితే చేసాము. ఇవ్వండి అమ్మ అమ్మ వదిన, ప్రేమ, మా ప్రేమతో కలిగిన వదిన.
తారే బాగా బయట అమ్మ దగ్గర ప్రేమతో మా ముద్దుల కోళ్ళ.
చాలు
మన వాళ్ళే ఎప్పుడు సొంత వాళ్ళు అనుకోవద్దు, మన వాళ్ళు కాకపోయినా మనల్ని ప్రేమించే వాళ్ళు మన వాళ్ళే. ఇదిగోండి అక్కడ అన్న, పెద్దన్న, మా కోడలు, అవన్నీ సెంటరింగ్ వర్క్ చేసేటోళ్ళు వాళ్ళు ఉన్నారు, నాన్న.
చాలు మమ్మీ,
ఇంకా మీకు చాలా చూపిస్తా ఉండండి.
చాలు.
ఇగోండి మీకు ఓల్డ్ వీడియోలో కూడా చెప్పాను కదా, మనం ఫామ్ హౌస్కి కొన్ని మొక్కలు తీసుకుంటున్నాం అనేసి. ఇగోండి ఇవన్నీ మామిడి మొక్కలే, దీంట్లో రకరకాల మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ ఇప్పుడే కదా నాటాము, ఒక టూ వీక్స్ అవుతుందేమో తెచ్చి మనం మొక్కలు. ఇంకా దీంట్లో చాలా మొక్కలు వేయాలండి, కూరగాయ మొక్కలు ఇదంతా వేసుకోవాలి నీట్గా. ఇగోండి పూత చూడండి ఎంత బాగుందో. అంటే నాకు తెలిసి ఈ సంవత్సరం ఏమి కాయవు, ఈ సమ్మర్కి అయితే రావు, నెక్స్ట్ ఇయర్కి అయితే వస్తాయి. చూడండి ఇవన్నీ అవే. ఇదైతే లెమన్ అండి, ఇంకా రాలేదు. ఇదొక నేరేడు పండు చెట్టు అంటండి. వేరే ఏదో వెరైటీ అని చెప్పారు, చాలా స్వీట్గా ఉంటాయి అని చెప్పారు. జామ మొక్కలు దీన్ని చూడండి ఎంత బాగున్నాయో. పూత చూడండి, గాలికి ఎంత స్వచ్ఛమైన గాలి అంటే. ఇది వచ్చేసి యాపిల్ అంటండి, యాపిల్ అయితే తెచ్చిపెట్టాము. ఇక్కడ ఉన్నాయి చిన్న చిన్నవి అవకాడో. ఇగోండి చాలా చిన్నగా అయితే ఉన్నాయి ఇవి. ఇంకా మీకు సపోటా చెట్టు చూపిస్తా చూడండి. సపోటాకైతే సపోటా కాయలు వచ్చున్నాయి. మనం తీసుకున్నప్పటికే చెట్లకి కొంచెం చిన్న చిన్న పిందెల్లాగా ఉన్నాయి అనమాట. ఎన్ని పిందెలు ఉన్నాయో ఇగోండి పిందెలు. మస్తు హ్యాపీ కదండి, ఇలా మన ఫామ్లో మనం పండించుకొని మనం తింటుంటే ఎంత హ్యాపీ అంటే చెప్పొద్దు. ఇంకొక చెట్టు కూడా ఉంది అక్కడ, దానికి కూడా కాయలు ఉన్నాయి. బోర్ కూడా ఉంది.
ఇవన్నీ మామిడి, మధ్యలో అక్కడక్కడ జామ, కొన్ని కొన్ని వేరే వెరైటీస్ అయితే వేశారు. ఎక్కువైతే మామిడి మొక్కలు ఎక్కువ నాటారు దీంట్లో. రకరకాల అంటే వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇంకా నాకు కూడా కొన్ని తెలియదు. కొబ్బరి, మామిడి, కేసరి, ఇంకా రసాలు, బంగినపల్లి రకరకాలైతే ఉన్నాయి. చూడండి పూత అయితే ఎంత బాగుందో, ఫుల్ హ్యాపీ కదా ఇలాంటివి. అక్కడైతే ఫామ్ హౌస్కి గుంతలు తీశారండి. సెంటరింగ్ వర్క్ కూడా నడుస్తుందనమాట. అదండి సెంటరింగ్ వర్క్ చేసేటోళ్ళు, వాళ్ళకి ఇప్పుడు రైస్ పెట్టాలి పాపం వాళ్ళు. ఇదిగోండి గుంతలు అయితే తీసారనమాట. వర్క్ అయితే స్టార్ట్ అయింది. లాస్ట్ టైం వచ్చినప్పటికి మీకు ఒట్టి ఖాళీ ల్యాండే చూపించాను కదా, ఇప్పుడైతే వర్క్ అయితే స్టార్ట్ అయిందండి. మంచి ఫామ్ హౌస్ పడాలి ఇక్కడల్లా. ఫైనల్గా ఈ పచ్చటి వాతావరణం మీకు ఇలా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ పండగ మీరు ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching friends.